జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Kanya rashi వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం రెండు, వ్యయం పదకొండుగా కనిపిస్తోంది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా కనిపిస్తోంది. Kanya rashi వారి రాశి ఫలాల ప్రకారం శని మీ ఏడవ ఇంటిని ప్రత్యేకంగా ప్రభావితం చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది మొదటి నాలుగు నెలల కాలం మీరు ఏదైనా అనారోగ్యంతో ఇబ్బంది పడవచ్చు. అందుకే మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు తినే ఆహారంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. మీ బిడ్డ గురించి శుభవార్త వింటారు. Kanya rashi వారి రాశి ఫలాల ప్రకారం రాహువు అలాగే కేతువు వరుసగా మీ ఏడవ మొదటి ఇంట్లో ఉండడం వలన వ్యక్తిగత జీవితం, ఆరోగ్యంపై ఈ ఏడాది పెను ప్రభావం చూపిస్తోంది. మీరు తీసుకునే నిర్ణయాలు కూడా మీ జీవితాన్ని పెను ప్రభావితం చేయబోతున్నాయి. ఇక మీ ప్రేమ జాతకం చూసినట్లయితే Kanya rashi వారికి ఈ ఏడాది ప్రేమ విషయంలో అత్యంత అద్భుతంగా ఉంది. మీ ప్రియమైన వారికి ఇష్టం లేనిదేది కూడా మీరు చేయవద్దు. మీ ప్రేమ విషయంలో ఈ ఏడాది మీకు అన్ని నెలలు అనుకూలంగా ఉన్నాయి. పెద్దలు కూడా మీ ప్రేమకి ఒప్పుకుంటారు. ఏడాది పొడవునా మీకు కేతువు ఉండడం వల్ల మీ ప్రియమైన వారు మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. మీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. ముఖ్యంగా ఈ ఏడాదిలో ఫిబ్రవరి అలాగే మార్చి నెలలు మీ ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉన్నాయి. శని సంవత్సరం మొత్తం ఆరవ ఇంట్లో ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభంలో పదో ఇంటిపై కూడా సూర్యుడు కుజుడు ప్రభావం మీ కెరీర్ని అత్యంత అద్భుతమైన పరిస్థితులకు తీసుకువెళ్తోంది. మీరు అన్ని చోట్ల కష్టపడి అనుకున్నవి సాధిస్తారు. ఉద్యోగం కూడా శాశ్వతంగా నిలుస్తుంది. శనిదేవుని ఆశీర్వాదం కారణంగా ఉద్యోగంలో పురోగతి మంచి చాయిస్గా కనిపిస్తోంది. ఉద్యోగం పట్ల పూర్తి దృష్టి పెడతారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని మీరే సునాయాసంగా దాటేస్తారు. ఎవరి సహాయం కూడా తీసుకోరు. మిమ్మల్ని ఊబిలో దింపాలి అని అనుకున్న వారు పొరపాటున వారే పడిపోతారు. మిమ్మల్ని ఈ ఏడాది ఎవరూ మోసం చేయలేరు. అలాంటి ఆలోచన వచ్చినా ఆ దేవుడి కృప మీపై బాగుంది. అందుకే వారి ఉచ్చులు మీపై ప్రభావం చూపించవు. ఆర్థిక క్రమశిక్షణ కూడా ఈ ఏడాది మీకు బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి ఆరు నెలలు అద్భుతంగా ఉంటుంది. మీ నైపుణ్యాలు, ప్రతిభ కూడా ప్రదర్శించేందుకు అనువైన సమయం. అంతేకాదు తగిన అవకాశాలు కూడా కనిపిస్తాయి. మార్చి అలాగే ఏప్రిల్ మధ్య మీ ఆరవ ఇంట్లో కుజుడు శనితో కలిసి సంచరిస్తున్నప్పుడు మీ ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సమయం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా మీదే పైచేయి అవుతుంది, విజయం కూడా ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త అనేది ముందుగా ఉండాలి. ఏప్రిల్ నుంచి మే వరకు ఉన్న కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనిని మెరుగుపరుచుకునే అవకాశాన్ని కూడా పొందుతారు. టెండర్లు, సీక్రెసీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కోర్టు కేసులు, మీపై ఆరోపణలు కూడా రావచ్చు. బయట వారికి లొంగవద్దు. కంపెనీ వ్యవహారాల్లో మితిమీరి వేరే వారి విషయాల్లో తలపెట్టవద్దు. ఇవే మీకు చిక్కులు తీసుకువచ్చేలా కనిపిస్తున్నాయి. ఆగస్ట్ నెల నుంచి మీ ఉద్యోగ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే కుటుంబం కూడా దీనికి కొంచెం కారణంగా కనిపిస్తోంది.
బదిలీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. IT రంగంలో వారికి చాలా ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తోంది ఈ ఏడాది. చివరి నాలుగు నెలలు మీరు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో మార్పును కూడా కోరుకుంటారు. ఉద్యోగం మారిన తర్వాత కాస్త చికాకు తొలగుతుంది. జీవితంలో కొంచెం ప్రశాంతత కూడా కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు IT ఉద్యోగులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ప్రభావితమైతే మీ రాశిపై బాగా చూపిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులకు మార్చి నుంచి ఏప్రిల్ మధ్య ట్రాన్స్ఫర్లు కనిపిస్తున్నాయి. కానీ అయిష్టంగానే మీకు ఆ ప్రాంతంలో పోస్టింగ్ ఉంటుంది. కాస్త కుటుంబానికి కొన్ని నెలలు దూరం అవుతారు. Kanya rashi వారి విద్యా జాతకం చూస్తే ఈ సంవత్సరం ప్రారంభం Kanya rashi విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. మీ చదువుల విషయంలో చాలా సీరియస్గా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ దృష్టి అంతా మీ చదువుపైనే ఉంటుంది. ఫిబ్రవరి నుంచి మార్చి వరకు ఉన్న కాలం మీ ఐదవ ఇంట్లో అంగారకుడు శుక్రగ్రహాల ప్రభావం కారణంగా కొంచెం ఒత్తిడి కలుగుతుంది. మీ మనసుకి వ్యతిరేక దిశలో మార్చగలదు, కానీ మీరు దాన్ని జయిస్తారు. స్నేహితుల వల్ల మీ ఆలోచనలు మారవచ్చు. వక్రమార్గాన్ని ఎంచుకోవద్దు. ఈ దిశ మీ జీవితాన్ని పాతాళానికి తీసుకువెళ్తుంది. అందుకే స్నేహితులతో దూర ప్రయాణాలు, ముఖ్యంగా పబ్స్, పార్టీలకు దూరంగా ఉండండి. ఇక సంబంధం లేని కేసుల్లో కూడా ఇరుక్కునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. జనవరి, మార్చ్, నవంబర్ ఈ మూడు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులు, దగ్గరి బంధువుల వల్ల మీకు ఇబ్బందులు కలగబోతున్నాయి. ఒంటరిగా దూర ప్రయాణాలు కూడా అంత మంచిది కాదు. శని భగవానుడు మీ ఆరవ ఇంట్లో ఏడాది పొడవునా ఉంటాడు. దీని ఫలితంగా మీరు పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయాన్ని అందుకుంటారు. ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొనబోతున్నట్లయితే కష్టపడి పనిచేయండి. మీ కృషికి విజయం ఖచ్చితంగా ఈ ఏడాది కనిపిస్తుంది. ప్రత్యేక పోటీ పరీక్షల్లో మీరు ప్రత్యేక స్థానానికి చేరుకుంటారు. ఉన్నత విద్యలో చేరిన విద్యార్థులకు సంవత్సరం మొదటి ఆరు నెలలు మిశ్రమ స్పందనే కనిపిస్తోంది. చివరి నాలుగు నెలలు అత్యద్భుతంగా ఉంది. ఏడు ఎనిమిది నెలలు మిశ్రమ ఫలితాల్లో పరీక్షల్లో కూడా యావరేజ్గానే మీకు ఫలితాలు ఉండబోతున్నాయి. Medicine, I T, pharma, robotic, finance రంగాల్లో విదేశాల్లో చదువుకు వెళ్తున్న అమ్మాయిలకు ఇదంతా మంచి సమయమే. అబ్బాయిలకు మాత్రం తొలి ఆరు నెలలు మిశ్రమ ఫలితాలు, ఆ తర్వాత మాత్రం అనుకున్నంత మంచి ఫలితాలు కనిపించడం లేదు. ఈ సంవత్సరం ప్రకారం ఆర్థిక పరిస్థితి పది సంవత్సరాల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారన్నీ కూడా దూరమైపోతాయి. మంచి సమయమే కనిపిస్తోంది ఫిబ్రవరి నుంచి. ఈ ఏడాది మీకు సేవింగ్స్ పెరుగుతాయి. ఆస్తులు, స్థలాలు, పొలాలు, ప్రాపర్టీస్ కొనుగోలు చేసే అవకాశం ఈ రాశి వారికి మెండుగా కనిపిస్తోంది. రాహువు కేతువులు వరుసగా మొదటి ఇంట్లో, ఏడవ ఇంట్లో ఉండడం, మే ఒకటి వరకు ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం మీకు ఆర్థికంగా అనుకూలంగా కనిపిస్తోంది. ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు వదులుకున్నవి ఇక రావు, తిరిగి మన దగ్గర చేరవు అనుకున్న బకాయిలన్నీ కూడా ఊహించని ఆర్థిక లాభంగా చేతికి వస్తాయి. ఇది మీరు అస్సలు ఊహించరు. అలాంటి మొండి బకాయిలన్నీ మీకు తీరతాయి. ముఖ్యంగా వైద్య ఖర్చులు పది సంవత్సరాలుగా ఖర్చు పెడుతూ ఇబ్బంది పడుతున్న వారికి కూడా కాస్త ఉపశమనం కలుగుతుంది. అయితే మీరు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఈ ఏడాది స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. చివరి ఐదు నెలల పాటు మీకు అనేక చిక్కులు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జాతకం చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది. తల్లిదండ్రుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తండ్రి ఆరోగ్యం వల్ల మీకు మనశ్శాంతి దూరమవుతుంది.
విదేశాల్లో ఉద్యోగాలు చేసి తండ్రి కోసం మన దేశానికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆగస్ట్ అలాగే ఏప్రిల్ నెలలో కుటుంబ సమస్యలు ఎదుర్కొంటారు. కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. భార్యాభర్తల మధ్య ఇబ్బందికర పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు ఉంటుంది. కానీ వివాదాల జోలికి వద్దు. భార్య కుటుంబ సభ్యుల నుంచి తగువులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి నుంచి ఏప్రిల్ వరకు కొంచెం జాగ్రత్త అవసరం. ఆ తర్వాత వారితో మీ సంబంధాలు బాగానే ఉంటాయి. ఇక Kanya rashi వారి పిల్లల జాతకం చూసినట్లయితే మీ బిడ్డ చదువుల కోసం విదేశాలకు పంపించే అవకాశం ఉంది. బోర్డింగ్ స్కూల్, సైనిక్ స్కూల్, నవోదయ స్కూల్స్లో చేర్పించే అవకాశం కూడా కనిపిస్తోంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇలాంటి స్కూల్స్లో ప్రవేశం పొందడం, కాలేజీలో అడ్మిషన్ పొందడం ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా సంతానం విషయంలో కూడా ఈ ఏడాది మీకు అంతా అనుకూలంగా ఉంది. ఈ రాశివారు ఆడబిడ్డకి ఈ ఏడాది పెళ్లి చేస్తారు. ఈ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. Kanya rashi వారి వివాహ జాతకం చూస్తే ఈ ఏడాది తొలి మూడు నెలల్లో వివాహ ప్రయత్నాలకు అనుకూల సమయం. తల్లిదండ్రుల సపోర్ట్తో మీకు మంచి అమ్మాయి భార్యగా దొరుకుతుంది. మీ కుటుంబానికి కూడా ఆమె సపోర్టుగా నిలుస్తుంది. Kanya rashi వారి వ్యాపార జాతకం చూస్తే ఈ సంవత్సరం ఏ వ్యాపారస్తులకు బాగుందనేది చూస్తే కొందరికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. కిరాణా, వస్త్రాల వ్యాపారం, hotel, real estate, ventures, cement, iron, fancy, automobiles, dealerships వ్యాపారం, కెమికల్, ఫార్మా రంగాల వారికి ఈ ఏడాది మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్, సాఫ్ట్వేర్, యంత్రాల తయారీ ఈ ఏడాది మాత్రం ఈ కంపెనీలకు యావరేజ్ ఫలితాలు, లాభాలు కనిపిస్తున్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారు ఈ ఏడాది అసలు మీకు తిరిగి ఉండదు. మంచి లాభాలు పొందుతారు ఇరువురు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మూడు నెలలు ఉత్తమమైన మాసాలుగా కనిపిస్తున్నాయి. మంచి ఉన్నత స్థితికి కంపెనీ వ్యాపారం చేరుకుంటుంది. వ్యాపారంలో ఏప్రిల్ అలాగే మే నెలలు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో కొంచెం ఒత్తిడికి గురవుతారు. అప్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. భారీ నిర్ణయాలు మాత్రం ఈ సమయంలో తీసుకోవద్దు. Kanya rashi వారు ఈ ఏడాది ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా కీలక నిర్ణయం తీసుకుంటారు. పన్నెండు నెలల్లో మీకు జనవరి నెల అత్యుత్తమంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కొత్త వాహనం కొనవచ్చు లేదా స్థలాలు, పొలాలు కొనుగోలు చేసుకోవచ్చు. కమర్షియల్ వెహికల్ బిజినెస్ పర్పస్ కోసం కొనాలనుకుంటే ఈ ఏడాది చాలా బాగుంది. ప్రభుత్వ రంగాల నుంచి కాంట్రాక్టర్లకు మంచి కాంట్రాక్టులు వస్తాయి. తొలి ఆరు నెలలు మీకు అనుకూలమైన సమయం. ఇక ఆర్థిక ఫలాలు కూడా చాలా బాగున్నాయి. ఎక్కడైనా పెట్టుబడి పెట్టే ముందు కొంచెం ఆలోచించి పెట్టినట్లయితే మంచి లాభాలు చివరి ఆరు నెలలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య జాతకం కూడా బాగానే ఉంది. కొంతవరకు మాత్రమే మీ అశ్రద్ధ వల్లే మీ ఆరోగ్యం వరకు చెడిపోయే అవకాశం కనిపిస్తోంది. జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం Kanya rashi వారి ఆరోగ్యం అత్యద్భుతంగా ఉండబోతోంది. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Kanya rashi వారి అదృష్ట సంఖ్య చూసినట్లయితే Kanya rashi కి అధిపతి బుధుడు. Kanya rashi వారికి ఐదు అలాగే ఆరు అదృష్ట సంఖ్యలు. జ్యోతిష్య పరిహారాలు చూస్తే బుధవారం సాయంత్రం లేదా సోమవారం సాయంత్రం శివాలయంలో స్వామికి ఆవునేతితో దీపం వెలిగించాలి. శుక్రవారం దుర్గామాతను దర్శించి అమ్మవారికి శనగల నైవేద్యాన్ని సమర్పించి దానిని పంచిపెట్టాలి.